దేవుడు చెయ్యలేని పని ఏదైనా ఉందా? దేవుడు చెయ్యలేని పని, దేవునికి అసాధ్యమైన పని ఏదైనా ఉన్నదా? ఒకటే చెప్తుంది బైబిల్. యోబు గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనం, విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవం. దేవుడు ఏం చేయలేడు? అన్యాయం చేయలేడు. సర్వశక్తుడు చెడు పని చేయుట అసంభవం. ఏం చేయలేడు? గుర్తుపెట్టుకోండి. విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యం అంటే చెడు పని చేయుట అసంభవం. 12వ వచనం, దేవుడు ఏమాత్రము చెడు పని చెయ్యడు, దేవుడు అన్యాయం చెయ్యడు. అసంభవం అంటే అసాధ్యం. ఏంటిది అసాధ్యం? దేవుడు సమస్తము చేయగలడు, ఒక్కటి చేయలేడు. ఏంటది? పాపం చేయలేడు. దేవుడు చెయ్యని పని ఏంటి? పాపం చేయడు దేవుడు, అన్యాయం చెయ్యడు, చెడును దేవుడు చెయ్యడు. దేవుడు చెయ్యలేనిది, దేవునికి అసంభవమైనది, అసాధ్యమైనది ఏంటిదంటే పాపం ఒక్కటే దేవుడు చేయలేడు. సమస్త క్రియలను దేవుడు చెయ్యగలడు. ఎందుకు నేను ఆలోచన చేశాను? ఏం ఆలోచన చేశానంటే, ఏదైనా చేయగలవు, అంటే దేవుడు ఏదైనా చెయ్యగలడా అని నా ప్రశ్న పుట్టింది నా మనసులో. దేవుడు చెయ్యలేని పని ఏదైనా ఉందా అని ఆలోచన చేశాను. అలా నేను కూర్చొని ఆలోచన చేస్తే, మనిషిని అలా కుర్చీలో కూర్చుంటా కానీ మనసు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వెళ్తుంది. మా శృతి అప్పుడప్పుడు అంటది, ఏంది ఒక్కడే మాట్లాడుకుంటావు, ఏంది పిలిస్తే పలకవు, ఎక్కడనో ఉంటావేంటి? నేను ఎక్కడనో ఉంటానా? ఆమెకు తెలియదు ఎక్కడ ఉంటానన్న సంగతి. ఎక్కడ ఉంటా? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పోతుంటది నా మనసు. దేవుడు చెయ్యలేనిది, అసంభవమైనది, అసాధ్యమైనది ఏది? దేవుడు చెయ్యలేనిది ఏది అంటే అన్యాయము, చెడు పని, పాపము దేవుడు చెయ్యలేడు. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, అసాధ్యం. మనోళ్ళు ఏం చేస్తారో తెలుసా? దేవుడు మాకు అన్యాయం చేసిండమ్మా అని ఏడుస్తారు. ఏం చేసినట్ట? నొత్తిన కొంగు పెట్టుకొని బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మాకు అన్యాయం చేసిండయ్యా అని ఏడుస్తుంటారు. పురుషులు కూడా దేవుడు మాకు అన్యాయం చేసిండయ్యా, మేము దేవునికి ఏ పాపం చేసినామయ్యా ఏడుస్తుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుడు అన్యాయం చెయ్యడు. దేవునికి నేను ఏం చేసినయ్యా అని నువ్వు ప్రశ్నించుకునే బదులు నేను నా జీవితంలో ఏం చేసినాను అని నిన్ను నువ్వు అడుక్కుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, 20 ఏళ్ళ వయసులో చేసిందే 60 ఏళ్ళ వయసులో. కాబట్టి దేవుడు అన్యాయం చేసిండని మనం అనకూడదు. దేవుడు ఎవ్వరికి అన్యాయం చెయ్యడు. నీకు అన్యాయం జరిగింది అని నువ్వు అనుకుంటున్నావు అంటే దేవునితో ప్రార్థనలో పోరాడు, దేవునితో ప్రార్థనలో ప్రశ్నించు, ప్రార్థనలో దేవునితో మాట్లాడు. పరిశుద్ధాత్ముడు నీ ప్రశ్నకి సమాధానము ఇస్తాడు.
అంతేకాని దేవుడు ఎవ్వరికి ఎప్పుడు ఎక్కడ అన్యాయం చెయ్యడు, చెయ్యనేరడు. అది అసంభవం, అసాధ్యం, అది జరగనేరదు. ఆయన తన స్వభావానికి విరుద్ధమైనది, వ్యతిరేకమైనది ఆయన ఎప్పటికీ చెయ్యనేరడు అని వాక్యం బోధిస్తుంది.